హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చరిత్రలో కొన్ని సంఘటనలు విన్నప్పుడు మనకి ఒక మాట గుర్తుకొస్తుంది. ఈ గర్వకారణమైన ప్రేమ నగరానికి ప్రతీకగా నిలిచిన ఈఫిల్ టవర్ ఒక మోసగాడు కేవలం మాటలతోనే దాన్ని అమ్మేశాడని మీరు నమ్మగలరా? అది కూడా ఒకసారి కాదు, 2 సార్లు అమ్మేశాడు. ఈ అద్భుతమైన మోసం వెనుక ఒక మాస్టర్ మైండ్ ఉన్నారు. ఆయన ఎవరో కాదు, విక్టర్ లాస్టింగ్. ప్రపంచంలోనే గొప్ప కాన్ ఆర్టిస్ట్ ఇతను. అసలు ఈఫిల్ టవర్ ఎలా అమ్మాడా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. 1890లో బొహీమియా అనే చిన్న ప్రాంతంలో ఒక బాలుడు జన్మించాడు. అతని అసలు పేరు రాబర్ట్ మిల్లర్. కానీ అతను తనకి తానుగా విక్టర్ లాస్టింగ్ గా పేరు మార్చుకున్నాడు. ఈ బాలుడు సాధారణమైన వాడు కాదు. అతను 5 భాషలు మాట్లాడేవాడు, మనుషుల మనసులను చదివేవాడు. చిన్నప్పుడు జూదంలో మోసాలు చేసి పెద్దయ్యాక అంతర్జాతీయ మోసగాడిగా మారాడు. అతని మొదటి మాస్టర్ పీస్ వచ్చి లాస్టింగ్ ఒక నకిలీ యంత్రాన్ని డబ్బు ముద్రించే మిషన్ గా ప్రచారం చేసి దాన్ని వేల డాలర్లకు అమ్మేశాడు. ఇది నిజమైన నోట్లను ముద్రిస్తున్నట్టు కనిపించేది. వాస్తవానికి అతని బాక్స్ లో కొన్ని నిజమైన నోట్లను దాచి ఖాళీ కాగితాలను ఉత్పత్తి చేసేవాడు. ఈ స్కామ్ ద్వారా అతను వేల డాలర్లు సంపాదించాడు. 1925లో ప్యారిస్ ఆర్థిక సంక్షోభంలో ఉంది. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ప్రభుత్వం డబ్బు ఆదా చేయాలని పత్రికలు రాస్తున్నాయి. 1889లో నిర్మించిన ఈఫిల్ టవర్ ఇప్పుడు భారమవుతుందని, దీన్ని కూల్చివేయాలని కొందరు మాట్లాడుతున్నారు. విక్టర్ ఈ వార్తలు చదివి చిరునవ్వు నవ్వాడు. ఇదే నాకు అవకాశాన్ని భావించాడు అతడు. మొదటి ప్రపంచ యుద్ధం 1814, 1918 తర్వాత ఫ్రాన్స్ ఆర్థిక అస్థిరతను ఎదుర్కొంటుంది. ప్రభుత్వ ఖర్చులను తగ్గించాలని, పాత నిర్మాణాలను విక్రయించాలని పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఈ వాతావరణం లాస్టింగ్ స్కామ్ కు నమ్మకమైన బ్యాక్ డ్రాప్ గా ఉపయోగపడింది. అతను తనకు తానుగా ప్రభుత్వ డిప్యూటీ డైరెక్టర్ గా చిత్రీకరించాడు. నకిలీ పత్రాలు, స్టాంపులు, లెటర్ హెడ్స్ తయారు చేశాడు. అతను ప్యారిస్ లోనే ప్రముఖ స్క్రాప్ మెటీరియల్ డీలర్ ను గుర్తించాడు. అంటే ఐరన్ వస్తువులు అవి కొనేవాళ్ళని అనమాట. అంతేకాదు, వాళ్ళను ఒక రహస్య సమావేశానికి ఆహ్వానించాడు. ఈ సమావేశం ప్యారిస్ లోని ఖరీదైన హోటల్లో జరిగింది. ఆ హోటల్ పేరు వచ్చి డి కిల్లన్. ప్యారిస్ లోనే అత్యంత ఖరీదైన హోటల్. రాజులు రాణులు ఉండే చోటు ఇది. విక్టర్ సూట్ ధరించి 6 వ్యాపారుల ముందు నిలబడ్డాడు. జెంటిల్మెన్, ప్రభుత్వం ఒక రహస్య నిర్ణయం తీసుకుంది. లాస్టింగ్ ఈఫిల్ టవర్ నిర్మాణ ఖర్చులు భారమవుతున్నాయని ప్రభుత్వం దాన్ని కూల్చివేయాలని నిర్ణయించిందని చెప్పాడు. టవర్ లోని 7,000 టన్నుల ఇనుమును స్క్రాప్ గా విక్రయిస్తున్నట్టు ప్రకటించాడు. ఈ డీల్ రహస్యంగా ఉంచాలని, ఎందుకంటే ఈఫిల్ టవర్ ఫ్రాన్స్ కు ఒక గర్వకారణమని, ప్రజలు కూల్చివేతను వ్యతిరేకిస్తారని చెప్పాడు. వ్యాపారులు ఆశ్చర్యపోయారు. విక్టర్ వారిని ఈఫిల్ టవర్ దగ్గరికి తీసుకెళ్లి, చూడండి, ఇది పాతది, మేము కూల్చేస్తాం అన్నాడు. అందులో ఆండ్రీ పాయిజన్ అనే వ్యాపారి అమాయకుడు, ఆశావాది కూడా విక్టర్ ట్రాప్ లో పడ్డాడు. ఇది నా జీవితాన్ని మార్చుతుంది అనుకున్నాడు పాయిసన్. మిస్టర్ పాయిసన్, ఇది ప్రభుత్వ డీల్, కానీ కొంచెం లంచం కావాలి. మీకు తెలుసా, ఫ్రాన్స్ లో లంచం కంపల్సరీ. పాయిసన్ దానికి ఒప్పుకున్నాడు. పాయిసన్ ఈఫిల్ టవర్ స్క్రాప్ కోసం భారీ మొత్తం చెల్లించాడు, సుమారు $70,000. ఇది 1925లో ఇది 1,00,000 ఫ్రాంక్స్ విలువైందని చెప్పొచ్చు. అందులో ఒక భాగం లంచంగా ఉంది. విక్టర్ డబ్బు తీసుకుని చిరునవ్వు నవ్వాడు. మొదటి మోసం సక్సెస్ అనుకున్నాడు. తర్వాత పాయిజన్ మోసపోయినట్టు తెలుసుకున్నప్పటికీ అతను లంచం ఇచ్చినందుకు ఇబ్బంది పడి పోలీసులకు ఫిర్యాదు చేయలేదు.
ఈ విజయం లాస్టింగ్ ను మరింత ధైర్యం చేసేలా చేసింది. రెండో ప్రయత్నం. విక్టర్ ఆగలేదు. ఇది పనిచేసింది, మళ్ళీ చేద్దాం అనుకున్నాడు. కొన్ని వారాల తర్వాత లాస్టింగ్ మరొక గుండు గుర్తుతో అదే స్కామ్ ను మరొక స్క్రాప్ డీలర్ తో పునరావృతం చేశాడు. మరొక వ్యాపారిని సంప్రదించాడు. అదే కదా రహస్య సమాసం, టవర్ టూర్, లంచం. కానీ ఈసారి అయితే బాధితుడు అనుమానించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. లాస్టింగ్ వెంటనే పారిపోయి అమెరికాకు తప్పించుకున్నాడు. అక్కడ అతను తన మోసాలను కొనసాగించాడు. 1935లో లాస్టింగ్ అమెరికాలో నకిలీ డబ్బు ముద్రణ కేసులో అరెస్ట్ అయ్యాడు. అతను ఆల్కాట్రాజ్ జైల్లో ఖైదీగా ఉండగా 1947లో న్యూమోనియాతో మరణించాడు. అతని మరణం వరకు అతను తన మోసాలను ఆనందించినట్టు చెప్తాడు. అసలు ఇన్ని మోసాలు ఎలా విజయవంతంగా చేయగలిగాడు? లాస్టింగ్ బాధితుల లోభం, ఆశలను ఉపయోగించుకున్నాడు. యాంట్రీ పాయిజన్ వంటి వ్యాపారులు ఈఫిల్ టవర్ స్క్రాప్ డీల్ ద్వారా భారీ లాభాలు ఆర్జించవచ్చని, తమ ప్రతిష్టను పెంచుకోవచ్చని ఆకర్షితులయ్యారు. అతను బాధితులను ప్రత్యేక అవకాశంలో భాగస్వాములు చేసినట్టు భావించేలా చేశాడు. ఇది వారి నమ్మకాన్ని పెంచింది. లాస్టింగ్ యొక్క నకిలీ డాక్యుమెంట్స్, లెటర్ హెడ్స్ మరియు స్టాంపులు చాలా ఖచ్చితంగా ఉండేలా చూసుకున్నాడు. అతను ప్రభుత్వ అధికారిగా నటించడంలో ఎటువంటి లోపం చేయలేదు. హోటల్ డి కిల్రన్ సమావేశం, ఈఫిల్ టవర్ టూర్ వంటివి అతని కథను నిజమైనగా చేశాయి. 1925లో ఈఫిల్ టవర్ గురించి కూల్చివేత చర్చలు పత్రికల్లో ఉండడం వల్ల లాస్టింగ్ యొక్క కథ నమ్మశక్యంగా అనిపించింది. ఫ్రాన్స్ ఆర్థిక సమస్యలు, అవినీతి గురించిన పుకార్లు కూడా అతని స్కామ్ కు సహాయపడ్డాయి. లంచం కోరడం ద్వారా లాస్టింగ్ బాధితులను చట్టవిరుద్ధమైన డీల్లో భాగస్వాములు చేశాడు. దీనివల్ల వారు మోసపోయినా ఫిర్యాదు చేయడానికి ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే వారు కూడా అవినీతిలో పాల్గొన్నట్టు భావించారు. 1925లో నకిలీ డాక్యుమెంట్స్ గుర్తించే సాంకేతికత లేకపోవడం, పోలీస్ వ్యవస్థలో సమన్వయం లేకపోవడం వల్ల లాస్టింగ్ తప్పించుకోగలిగాడు. ఈ మోసం ప్రపంచంలోనే గొప్ప కాన్ ఆర్టిస్ట్ స్కామ్ లో ఒకటిగా పరిగణించబడింది. ఇది ఈఫిల్ టవర్ యొక్క సాంస్కృతిక విలువను మరియు మోసాల చరిత్రను అధ్యయనం చేసే వారికి ఒక కేస్ స్టడీగా ఉపయోగపడుతుంది. ఈ కథ ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఆకర్షణీయంగా ఉంది. నెట్ఫ్లిక్స్, హిస్టరీ ఛానల్ వంటి ప్లాట్ఫామ్ లో డాక్యుమెంటరీలు ఈ కథను వివరిస్తాయి. ఈఫిల్ టవర్ ను అమ్మేశానని చెప్పే ధైర్యం ఉన్న వ్యక్తి చివరికి జైల్లో తన చివరి శ్వాస వదిలాడు. కానీ చరిత్రలో అతని పేరు ఎప్పటికీ మాయాజాలికుడు, మోసగాడుగా నిలిచిపోయింది. ఈ కథ మనకు ఒక హెచ్చరిక. లోభం మనల్ని మోసగాళ్ల బానిసలుగా మారుస్తుంది. నిజం తెలుసుకోవాలంటే ఎప్పుడూ ప్రశ్నించే స్వభావం ఉండాలి. ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి ఆశ్చర్యకరమైన రహస్యాల కోసం ఎదురు చూడండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.